నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి Sathyanarayana Murthy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
విశ్వావసు నామ సంవత్సరం అండి, కొత్త సంవత్సరం ఉగాది ఉగాది నుండి స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఎప్పుడు కూడా అయిపోయిన సంవత్సరం ఎప్పుడు మనం కష్ట నష్టాలు అన్నీ అనుభవిస్తాం కాబట్టి రాబోయే సంవత్సరం మీద ఒక హోప్ ఉంటుంది. ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. సో అందుకని మనం విశ్వావసు నామ సంవత్సరంలో ఓవరాల్గా ఎలా ఉంది, అన్ని రాసుల వారికి అందరికీ ఎలా ఉంది అనేది మాట్లాడుకుని దాంతో పాటుగా రాశి ఫలితాలు కూడా చేద్దామండి. ఫస్ట్ ఓవరాల్గా మీరు అసలు ఎలా ఉందో చెప్పి తర్వాత మేషరాశి వారికి ఎలా ఉందో చెప్పండి గురుగారు.
అలాగే విశ్వావసు నామ సంవత్సరం అంటే అందరికీ సంపదలనిచ్చే సంవత్సరం అని అర్థం.
సూపర్ అసలు.
లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే క్రోధీనామ సంవత్సరం. అందరూ కోపతాపాలతో కోర్టులకి భార్యాభర్తలు గొడవలు జరిగినాయి. వాళ్ళందరూ ఇప్పుడు రీకన్సిలేషన్కి వచ్చేసి ఈ సంవత్సరంలో fifty percent of the people దంపతులు, కపుల్స్ వీళ్ళంతా కూడా కలిసిపోతారు.
అబ్బా.
Fifty percent of the civil cases ఇవన్నీ కూడా ఎవరి పొలాలు వాళ్ళకి వచ్చేయడం, హాస్టల్ కోర్టులో కేసెస్ అయిపోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు. కాబట్టి ఇంకేం కావాలి మనకి?
అంతే కదా.
రాజు కరుణామయుడై ఉంటాడు. అంటే రవి ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా కరుణ ఉంటుంది.
ఓకే.
అందువల్లనే ఆ సూర్యనారాయణమూర్తి సింహరాశి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎదిరించకూడదు మనం. అందువలన ఈ యొక్క సంవత్సరంలో మనము ఎలా ఉంటుంది అంటే రాజు మంచివాడై ఉన్నాడు, మంత్రి చంద్రుడై ఉన్నాడు కాబట్టి, మళ్ళీ సైన్యాధ్యక్షుడు రవి అయి ఉన్నాడు కాబట్టి మనం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది. భూకంపాలు ఉండవు, అస్సలు ఉండవు.
అసలు ఉండవు.
ఏదో చిన్నది ఏ మూలన ఎప్పుడో వస్తాయి, కానీ మేజర్గా ఉండవు.
అంతేలేండి, చిన్న చిన్నవి.
వర్షాకాలం మనకు రాబోతుంది, పుష్కలమైన వర్షాలు వస్తాయి. ఎందువలంటే ఏమంటే రవి గట్టిగా ఉన్నాడండి అందుకని రావేమో అండి అనుకుంటారు, కాదు. నెక్స్ట్ ఈ కోర్టు లావాదేవీలు కలిసిపోతారు, విద్యార్థులు తెగ చదువుతారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య ట్రంప్ వచ్చాడని తగ్గుతుంది అనుకుంటున్నారు కదా, ఏమీ తగ్గదు, పెరుగుతుంది ఇంకా.
అవును కదా అండి. అవునా? ఓ.
వీసాలు కూడా వస్తాయి. విదేశ వలసలు ఎక్కువ జరుగుతాయి. అండ్ చేపల రొయ్యల చెరువులు బాగా పెడతారు జనం. ఇంతకుముందు చేపలు టపీ టపీమని చచ్చిపోయే రొయ్యలు ఇప్పుడు అలాంటివి ఉండవు.
ఓకే.
నెక్స్ట్ రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొంటారు, ఖరీదైన వస్తువులు ఇళ్లల్లో.
అబ్బో.
అయితే వైవాహిక జీవితాల దగ్గరికి వచ్చేసరికి దాంపత్యం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా, అసలు ఇది కలియుగం అంటే కామయుగం, ఎక్కువ రొమాన్స్ చేయాలి. కానీ ఈ సంవత్సరం లా దంపతులంతా కూడా కెరీర్ మీద, ఉద్యోగాల మీద దృష్టి పెడతారు, దాంపత్యం తగ్గిపోతుంది.
దృష్టి పెడతారు.
అందువలన సంతానోత్పత్తి తగ్గిపోతుంది ఈ సంవత్సరం, పిల్లల సంతానం ఇదంతా కూడా.
ఓకే.
అలాగే వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు వస్తాయి, కొత్త కొత్త పార్టీలు పుడతాయి.
అలాగే ఇప్పుడు సినీ ప్రముఖులు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, మీడియా రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. అండ్ why two కే వచ్చేసింది, ఇప్పుడు డీప్ సీక్ ఇలాంటి సాఫ్ట్వేర్లు వచ్చేసినాయి.
వచ్చాయి కదా అండి.
అందువలన మనకి ఫ్రీగా మనకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం అద్భుతాలు సృష్టిస్తాం. అంటే ఫ్రీగా యాప్స్ రాగానే చూస్తారు. ఇంతకుముందు మనం మినిమం సబ్స్క్రిప్షన్స్ పెట్టి చూడాలి.
అంతే కదా.
ఈ విధంగా మనకి అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజలకి కూడా, ముఖ్యంగా లేబర్, కష్ట కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కష్టం వాళ్ళ దానికి తగ్గట్టుగా సంపద వస్తుంది, అందు ఫలితం వస్తుంది.
ఓ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. Yeah right.
And యాంకర్లు సినిమా హీరోయిన్ లాగా వాళ్ళ యొక్క చార్మ్ పెరుగుతుంది. అండ్ ఈ ఈ సంవత్సరం అంతా కూడా డామినేషన్ అన్నమాట. ఈ అంటే ఎవరి వృత్తుల్లో వాళ్ళ డామినేషన్. మా అలాగే ఫ్యామిలీలో లేడీ డామినేషన్ ఎక్కువ అవుతుంది. మంత్రిత్వం చేస్తారు భార్యలు.
ఓకే.
ఇంతకుముందు పాపం భర్తలను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక వాళ్ళు మామూలుగా డైరెక్ట్ అడుగుతారు. ఇప్పుడేమంటారు, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెళ్లి సంబంధం బాగాలేదనుకోండి, నచ్చలేదు, కట్నం అవతల తక్కువ ఇస్తున్నాడు. అందుకని వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, డైరెక్ట్ మేమండి మీరు కట్నం తక్కువ ఇస్తున్నారు అందుకే మీ సంబంధం మాకు వద్దు అని చెప్పరు. ఏమండి ఫలానా జ్యోతిష్కుడు చెప్పాడండి, మా జ్యోతిష్కుడు వద్దని అన్నారండి, కలవలేదండి అని ఎలా తోసేస్తారో, ఇదివరకు సినిమాకి తీసుకెళ్ళు, నగలు కొను, చీరలు కొను అని అడిగేవారు పాపం ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అట్లా అడగరన్నమాట. ఇప్పుడు ధనత్రయోదశి వచ్చింది, నువ్వు బంగారం కొనిపెట్టాలా, కుబేర ఇది కొంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, లేదంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది అని ఒక సింపుల్గా మంత్రిత్వం, చంద్రుడు కదా చెప్పగానే వీడికి నిజంగానే సాఫ్ట్వేర్ రిసెషన్లో ఉంది, ఎక్కడ ఉద్యోగం ఊడిపోతుందో అని చెప్పి భయం వేసి వీడు కొంటాడు.
ఓహో. భయంతో కొనేస్తా.
అలాగే చీరలు, ఒక కొత్త పండగను సృష్టిస్తారు అవసరమైతే. ఆ పండగతో చక్కగా ఈ చీరలు కొనాలి, ఇలాంటి రూల్స్ అన్నీ కూడా అంటే తెలివితేటలతో కుటుంబాన్ని మహి
గురుగారు, విశ్వవసునామ సంవత్సరంలో కన్యా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి సంవత్సరం మొత్తం అని చెప్పండి.
శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి మళ్ళీ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు జరిగేటటువంటి సంవత్సర రాశి ఫలాల్ని మనము ముందుగా గ్రహస్థితి చూద్దాం. ఏ రాశి వారి? కన్యా రాశి వారికి. ఈ కన్యా రాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి రాహువు షష్ఠ స్థితిగతుడవుతాడు. షష్ఠ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శని సప్తమ స్థానంలోకి వస్తాడు. అందువలన ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా ఈ కన్యారాశి భార్యాభర్తలిద్దరూ కూడా కీచులాడుకుంటూ వితండ వాదాలు చేసుకున్నారు, చిన్న చిన్న నాటికి, సీరియస్గా కాదు, చిన్న విషయాలకి.
ఓకే, చిన్న విషయాలకి గొడవలు ఎక్కువ అవుతాయి.
ఇప్పుడు ఆ యొక్క రాహు ట్రాన్సిట్ వల్ల బ్రహ్మాండంగా మారిపోతుంది.
ఈ యొక్క కన్యా రాశి వాళ్ళకి మెస్మరిజం పవర్ వచ్చేస్తుంది, అనుకున్నది సాధిస్తారు. షష్ఠ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన శత్రువులు మిత్రులుగా మారడానికి అవకాశాలు ఉంటాయి. అయితే లగ్నంలో ఉన్నటువంటి కేతువు, జన్మరాశిలో ఉన్నటువంటి కేతువు వ్యయస్థితిగతుడు అవడం వల్ల వీళ్ళకి ఏమవుతుందంటే చాదస్తం బాగా పెరిగిపోతుంది. అంటే కడిగిన గిన్నెలే నాలుగు సార్లు కడగడము, అడిగినదే మర్చిపోవడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి గురుడు గ్రహము భాగ్యస్థితిగతుడైనటువంటి గురువు దశమంలోకి వస్తున్నాడు. దశమంలోకి వచ్చినటువంటి గురుడు డాంబికమైనటువంటి ఆచారాలను ఇస్తాడు, కానీ లక్ష దోషాలను హరిస్తాడు.
ఓకే.
కాబట్టి వీళ్ళకి ఆర్థిక పరంగా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంచెం అభివృద్ధి అనేటటువంటిది కనబడుతుంది. అందువలన వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మనశ్శాంతి లోపము, కాస్త అసౌఖ్యకరంగా శని ఎక్కడున్నా ఐసోలేటెడ్గా ఒంటరిగా ఉండాలనిపించడం ఇలా ఉంటుంది. అది తప్ప డబ్బు సంపాదన అనే దానిపైన మాత్రం దాని ప్రభావం అనేది పడదు. కాబట్టి బట్టల షాపులు, పచ్చళ్ళ వ్యాపారము, ఎక్స్పోర్ట్సు, ఇంపోర్ట్సు, తర్వాత హోటల్ ఇండస్ట్రీ, పబ్స్, రెస్టారెంట్స్, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా దూసుకొని వెళ్ళిపోతాయి. మహిళలకు ముఖ్యంగా ఈ యొక్క సప్తమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన వీళ్ళు ఎంతో కష్టపడి ఆడపడుచులకి, అత్తమామలకి, బంధువర్గాన్ని అంతటికీ కూడా వీళ్ళు చేసినప్పటికీ కూడా వాళ్ళకి తగిన గుర్తింపు అనేటటువంటిది రావదనమాట. అండ్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఈ కన్యా రాశి వారు ఇప్పుడు భార్యాభర్తల మధ్య ఎక్కువగా గొడవలు నడుస్తున్నాయి, కోర్టు వ్యవహారాలు నడుస్తున్నాయి. వాళ్ళు ఈ గదిలో ఉంటే వే ఇంకొక గదిలో భర్త మెసేజ్ల రూపంలో కాఫీ పంపు, ఇలాగా ఎవరు వంట వాళ్ళు ఫారిన్ కంట్రీస్లో ఇలాగే జరుగుతున్నాయి కన్యా రాశి వాళ్ళకి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ సంవత్సరం ఫుల్ స్టాప్ పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన ఈ యొక్క రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతుల వ్యవహారం అనేటటువంటిది ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. రైతులు డబ్బులు బాగా సంపాదిస్తారు, అప్పులు ఇవన్నీ కూడా తీర్చిపడేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఇనుప వ్యాపారాలు ఇలాంటివి కనుక ఆయిల్ వ్యాపారాల్లో లాసులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. టాటా స్టీల్స్ ఇలాంటి స్టీల్ ఫ్యాక్టరీస్ ఉంటాయి కదా, ఐరన్ అండ్ స్టీల్, ఆ వాటిల్లో షేర్స్ ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళు కోరుకున్న గ్రోత్ అనేటటువంటిది పెద్దగా రాదు.
Okay.
This disappoints this person అనమాట. సో ఆ విధంగా ఈ యొక్క ఆ కిరాణా బిజినెస్లో కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ఈ సినిమా యాక్టర్లు, తర్వాత యాంకర్లు, ప్రొడక్షన్ వింగు, కెమెరామ్యాన్లు ఈ యొక్క ఫీల్డ్లో బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. అలాగే పెళ్లి కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి పెళ్ళి అవడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి ఐవీఎఫ్ల సహాయంతో అవనివ్వండి, ఎలాగో అలాగా సంతానాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క రాశి వారంతా కూడా ఈ కన్యా రాశి వారు నిశ్చితార్థాలు ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. అంటే వివాహం వివాహానికి తగ్గట్టుగా మళ్ళీ అంత ఖర్చు చేసి మరి మనకి ఈ యొక్క నిశ్చితార్థాలు అనేటటువంటివి జరుగుతాయి.
ఎంగేజ్మెంట్లు గ్రాండ్గా జరుగుతాయి.
ఆదాయాలకు పోటీగా రెండు కూడా బరాబర్ సమానంగా ఉన్నాయన్నమాట ఆదాయ వ్యయాలు.
ఆదాయ వ్యయాలా అండి? ఓకే.
అయినప్పటికీ కూడా ఖర్చు ఎక్కువగా వీళ్ళు పెట్టడం అనేటటువంటిది ఉంటుంది. రాజ్యపూజ్యత ఎక్కువగా ఉంటుంది. అయితే ఒకటే ఏమిటంటే వీళ్ళందరికీ కూడా ఈ కన్యా రాశి వాళ్ళకి ఒక వ్యక్తి వలన మనశ్శాంతి లోపము అనేటటువంటిది క్లియర్గా కనబడుతుంది. ఎందువలనంటే శుక్రుడు చాలాసార్లు రాహుతో కలవడము, అదేవిధంగా ఈ యొక్క గురువు పైన అనేక సార్లు ఈ యొక్క క్రూరగ్రహ దృష్టి అనేటటువంటిది పడడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క డిప్రెషన్స్, ఇలాగా ఒంటరిగా ఉండాలని కోరుకోవడము, ఇలాంటివి మినహా మిగతా అన్ని విషయాలలో బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పవచ్చు.
అయితే కన్యా రాశి వారికి ఈ విశ్వవసునామ సంవత్సరం మొత్తం కలిసి రావాలంటే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి? అలాగే వారికి కలిసి వచ్చే రంగు, అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే రోజు, పాటించాల్సిన మంత్రం గురించి చెప్పండి.
ఈ కన్యా రాశి వారికి ఇరవై మూడు అదృష్ట సంఖ్య ఈ సంవత్సరానికి గాను, చిలకాకు పచ్చ రంగు అదృష్ట కలర్ అన్నమాట.
కలర్.
అలాగే ఈ వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి వారం వచ్చేసరికి బుధవారం. అలాగే బుధవారం నాడు మరి ఇరవై మూడో తేదీన కనుక వీళ్ళు ఏ పనైనా కనుక స్టార్ట్ చేసినట్లయితే సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. అలాగే ఈ కన్యా రాశి వారికి సాంప్రదాయబద్ధంగా వీళ్ళకి మనం ఏం చేసుకోవాలి అంటే శని జపము, శని స్తోత్రాలు, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవడం. మరి తంత్ర జ్యోతిష ప్రకారంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని ఇళ్లలో జపం చేసుకోవడం. అదేవిధంగా మనకి చిర్రి వేరు అని దొరుకుతుంది. ఆ చిర్రి వేరుని తర్వాత ఈ యొక్క రావి ఆకుల్ని, మర్రి వేళ్ళని మూడిటిని కలిపేసి అందులో పొట్లం కట్టేసి అది త్రిమూర్తుల వ్రతం. ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వర సంబంధమైనటువంటి వ్రతము. అక్కడ పెట్టి నలభై ఒక్క రోజుల తర్వాత దాన్ని తీసుకొని దాన్ని ఎర్ర గుడ్డలో కొంచెం పటిక పెట్టి ఆ యొక్క రావి చెట్టుకి దీన్ని కట్టినట్లయితే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. మిగతా ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ముఖ్యంగా ఈ కన్యా రాశి వారికి ఈ సంవత్సరంలో నరఘోష చాలా అధికంగా ఉంటుంది. అందువలన వీళ్ళకి ఈ యొక్క ఒక్క దోషాన్ని కనుక సవరించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
రైట్ అండి. అయితే విశ్వవసు నామ సంవత్సరం ఫలితాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉంది, అలాగే పాటించాల్సిన పరిహారాలు, అలాగే కలిసి వచ్చే సంఖ్య, అదృష్ట వర్ణము, ఇవన్నీ కూడా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.